మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. Mancherial మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల అత్యుత్సాహం ప్రదర్శించారు. Mancherial పట్టణంలోని 100 ఫీట్ల రోడ్ ఏరియాలో దుర్గాస్వామి అనే వ్యక్తి 4000 రూపాయలు ఆస్తి పన్ను కట్టలేదని ఇంటికి తాళం వేశారు. కోడలు పిల్లలు ఇంట్లోనే ఉండగా దుర్గం స్వామి దంపతులను బయటకు పంపించి ఇంటిని లాక్ చేశారు. అనారోగ్యంతో ఉన్నామని 2 రోజులు గడువు ఇవ్వాలని వేడుకున్నా వినకుండా దుర్భాషలాడుతూ ఇంటికి సీల్ వేశారని బాధితులు వాపోతున్నారు. తమను మానసికంగా వేధించిన మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధిత దంపతులు కోరుతున్నారు. చివరకు ఎలాగోలా దుర్గం స్వామి ఇంటి పన్ను కట్టడంతో అధికారులు తాళం తీశారు.
పైసలు కట్టకపోతే రౌడీజం చేస్తారా? రౌడీజం చేస్తారా? మరి ఎందుకు వచ్చింది ఇంతమంది? ఏం చేస్తారు? ఏం చేస్తావు? వచ్చి చెప్పాలి, అడగాలి, అడిగినవా వెళ్ళిపోవాలి. పో, ఏం చేస్తావు? ఏం చేస్తావు? చేసుకో, ఇట్లా చేస్తావు. కొట్టవా? కొట్టి వసూలు చేసుకుంటావా? మీరు కొడతారా? కొట్టు కొట్టులేయా మీరు? కొట్టి వసూలు చేసుకుంటుంది మున్సిపాలిటీ కొట్టి వసూలు చేసుకోండి, కొట్టి వసూలు చేసుకోలే మీరు? కొట్టి వసూలు లేదు. మున్సిపాలిటీ వాళ్ళు మా ఇంటి మీదకి ఒక 15 నుంచి 20 మంది దాకా వచ్చి 5-6 గంటల మధ్యలో వచ్చి మున్సిపాలిటీ ట్యాక్స్ కట్టాలి, 3 రోజులు మీకు నోటీస్ ఇచ్చి మీకు టైం అయిపోయింది, మీరు కట్టకపోతే ఇంటికి లాక్ వేస్తామని బెదిరించడం జరిగింది. మేము ఒక్కరోజు టైం ఇవ్వండి, మేము మొత్తం కట్టేస్తాం, ఒక్కరోజు టైం ఇవ్వండి అంటే ఎంత బాతిలా ఏం లేదు. మా భార్య నేను మా కొడుకు బయట ఉన్నాం, మా కోడలు పిల్లలు లోపల ఉన్నారు. మా రెండింళ్ళకి తాళాలు వేసినారు. ఒక ఇంటి ట్యాక్సీ కట్టే లేదు, 4000 ఉంది. నా భార్య నేను ఉండే ఇంటి ట్యాక్సీ ఉన్నది పెండింగ్, ఒక్కరు టైం ఏమంటే ఇవ్వలేదు. మా భార్య నేను ఉండే ఇంటికి ట్యాక్స్ కట్టేది నోటీస్ ఇచ్చిండు. ఆ ఇంటికే కాకుండా ఇప్పుడు 4000 ఉన్న ఇంటికి కూడా నా కోడలు మా మన్మలు అంతా ఉండే ఇంటికి దానికి కూడా లాక్ వేసింది, రెండింళ్ళ లాక్ వేసిపోయింది మున్సిపాలిటీ వాళ్ళు. మా
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. Mancherial మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల అత్యుత్సాహం ప్రదర్శించారు. Mancherial పట్టణంలోని 100 ఫీట్ల రోడ్డు ఏరియాలో దుర్గాస్వామి అనే వ్యక్తి 4000 రూపాయలు ఆస్తి పన్ను కట్టలేదని ఇంటికి తాళం వేశారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, అసలు ఏం జరిగింది?
Mancherial municipal corporation అధికారుల తీరుతోట అయితే ఇప్పుడు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. Mancherial పట్టణంలోని 100 ఫీట్ల రోడ్ ఏరియాలో ఉన్నటువంటి దుర్గాస్వామి అనే వ్యక్తి తన ఇంటికి సంబంధించినటువంటి ఈ ఏడాదికి సంబంధించిన ఇంటి ట్యాక్స్ 4,000 రూపాయలు కట్టలేదు. అయితే దీనితో అక్కడికి చేరుకున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఇటు దుర్గాస్వామితో పాటు అతని భార్యను ఇంటి నుంచి బయటకు తీసుకొచ్చి గేటుకు తాళం వేయడంతో పాటు గేటుకి సీల్ వేయడంతో అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇంట్లో ఇటు తన కోడలతో పాటు మనవళ్ళు మనవరాలు ఉండగా వీరిని బయటికి పంపించి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అయితే ఇంటికి సీల్ వేశారు. అయితే దీనితోటి స్థానికంగా ఉన్నటువంటి గ్రామ ఇటు కాలనీ వాసులు కూడా అక్కడికి చేరుకున్నారు. వారితోటి వాగ్వివాదానికి కూడా దిగారు. ఓవైపు 2 రోజుల్లో తాను తన ఇంటికి ట్యాక్స్ కడతానని చెప్పినప్పటికీ కూడా ఇటు మున్సిపల్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో పాటు ఎవరైతే ఇటు కాలనీ వాసులతో పాటు దుర్గస్వామి కూడా వారిపై దుర్భాషలు ఆడినట్టుగానైతే మనకు వీడియోలో కూడా చూస్తే తెలుస్తోంది. అయితే ఇటు దుర్గస్వామి దంపతులు అయితే చెప్తున్నది ఒకటే, 2 రోజులు గడువు ఇవ్వండి, తాము అనారోగ్యంతో ఉన్నాం అన్నా కూడా ఇటు మున్సిపల్ అధికారులు వేడుకున్నా వినకుండా తమను ఇంటిని సీల్డ్ వేశారని కూడా వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల తీరు ఇదేమి కొత్త కాదు. గతంలో కూడా ఇటు Mancherial మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు చెన్నూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో కూడా కొంతమంది ఇంటి ట్యాక్స్ కట్టకపోతే కూడా ఇటువంటి ఘటనలే మనం చూసాం. ఈ మరొకసారి కూడా ఇప్పుడు కార్పొరేషన్ అధికారులు ఇటువంటి ఘటనలు తెరలేపడంతో అయితే Mancherial జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఇటు స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది సంవత్సరాల కొద్దీ వాళ్ళు ఇంటి ట్యాక్స్ కట్టకున్నా కూడా వారినైతే ఎటువంటి అడగరు. కేవలం రెగ్యులర్ గా ట్యాక్స్ కట్టే వాళ్ళు ఒక సంవత్సరానికి సంబంధించి ఒక దఫా ఇంటి ట్యాక్స్ కట్టకపోతే ఇటువంటి ఘాతుకానికి పాల్పడతారా అంటూ కూడా ఇటు మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఘటనకు పాల్పడినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు స్థానిక వార్డు ప్రజలైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే దుర్గస్వామి నిన్న మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు తీరుగానైతే ఈ రోజు ఉదయం కూడా తన ఇంటికి సంబంధించిన ట్యాక్స్ అయితే కట్టాడు. నిన్న తన ఇంటికి వచ్చి నానా హంగామా చేసి తమ దుర్భాషలాడినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన కోరుతున్న పరిస్థితులు ఉన్నాయి. Soni.
Right, thanks for the information Srinivas.